So ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదేమో బీచ్ ఇసుక, అక్కడేమో ఒక ఆమె కూర్చొని మొక్కజొన్నలు కాలుస్తుంది. ఇక్కడ చూడండి, ఒక ఆయన మురి మిక్సర్ తయారు చేస్తున్నాడు. మూషికమేమో మురి మిక్సర్ తీసుకువెళ్తుంది. ఏంటి సెటప్ అంతా అనుకుంటున్నారా? మొత్తానికి మాత్రం ఇవన్నీ ఇక్కడున్న ఎన్విరాన్మెంట్ చూస్తే ఖచ్చితంగా మనకి విశాఖ బీచ్ గుర్తొస్తుంది కదా. Yes, young boys Visakha beach photographers అంతా కలిసి ఈసారి వినాయక చవితిని ఇలా ప్లాన్ చేసుకున్నారనమాట. ఖచ్చితంగా వాళ్ళు చేస్తున్న జాబ్ ని ఎలివేట్ చేయడంతో పాటు వినాయకుడికి పూజలు చేయాలనే ఉద్దేశంతో ఈసారి ఈ థీమ్ తీసుకొని వినాయక చవితి ఉత్సవాలు చేస్తున్నారు. సో ఇప్పుడే కాదు, గత ఐదు సంవత్సరాలుగా వీళ్ళ వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా ప్రతి సంవత్సరం వినూత్న రీతిలో స్వామివారి విగ్రహాన్ని ఏర్పాటు చేయటం వీళ్ళ స్పెషల్. సో ఎందుకు ఈ ఏడాది ఇలా బీచ్ థీమ్ తీసుకొని వినాయక చవితి ఉత్సవాలు చేస్తున్నారు? ఇక్కడ మీరు చూడొచ్చు, టూరిస్ట్ టూరిస్ట్ కి ఇక్కడ ఒక ఫోటోగ్రాఫర్ పిక్చర్ తీస్తున్నారు అనమాట. సో ఈ రకంగా మొత్తం చూడగానే మీకు అందరికి అర్థమైపోతూ ఉంటుంది. ఎందుకంటే బీచ్ ఇసుక, మురి మిక్సర్ ఒకవైపు, మొక్కజొన్న పొత్తులు కాల్చేది ఒకవైపు, ఇక్కడేమో టూరిస్ట్ ఏ రకంగా అయితే డ్రెస్సింగ్ లో ఉంటారో అలా, ఇక్కడేమో ఒక ఫోటో ఆ కెమెరా తీసుకొని ఒక ఫోటోగ్రఫీ చేస్తోంది మూషికం అన్నమాట. సో ఎందుకు ఈ కాన్సెప్ట్ తీసుకున్నారు? యంగ్ బాయ్స్ తో మాట్లాడదాం. సో వాళ్ళతో మాట్లాడి వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సో ఎస్, ఎవ్రీ ఇయర్ మీరు చేస్తున్నారు కదా, సో ఈ ఇయర్ మాత్రం బీచ్ కాన్సెప్ట్ ఎందుకు తీసుకున్నారు?
ఏంటంటే మేము యంగ్ బాయ్స్ మేడం, మా కుర్రవాళ్ళందరూ ఫోటోగ్రఫీ మేడం. దాన్ని బట్టి మేము ఏంటంటే వినాయకుడి ద్వారాగా మేము అందజేసుకుంటాం మేడం. అంటే ఒక కాన్సెప్ట్గా తీసుకున్నాం మేడం. అది మెయిన్ మేడం.
అంటే వినాయక చవితి అనేటప్పటికి పెద్ద ప్లానింగ్ ఉంటుంది. ఏంటి, ఎలా చేయాలి, ఎన్ని డేస్ చేయాలి అనే దానికన్నా ముందు అందరినీ ఎలా అట్రాక్ట్ చేయాలి. సో వెరైటీ వినాయకుడు అక్కడ పెట్టారు అంటే చాలు, అడ్రస్ వెతుక్కొని మరి వెళ్ళి చూడటానికి ఇష్టపడుతూ ఉంటారు కదా. సో ఈ కాన్సెప్ట్ ఇప్పుడు బాగా హైలైట్ అయిపోతూ ఉంది. అది కూడా మీరు థీమ్ తీసుకున్నారు కదా, ఈసారి మనం ఏదైనా ఒక మంచి కాన్సెప్ట్ తీసుకుంటే అందరూ వచ్చి చూస్తారు స్వామివారిని అనేది ఆలోచన. సో ముందు ఎవరు ఈ డిజైన్ చేశారు?
ఇది నొల్లు శేఖర్ గారు, చింతిపిల్లి పోలయ్య గారు మేడం. ఈ డిసిషన్ మెయిన్ శేఖర్ గారు ఏంటంటే దీని సెటప్ అంతా అతనే చేశారు. దాన్ని బట్టి మేము డిసిషన్ అవుతాం మేడం.
అంటే వినాయకుడికి పూజించడంతో పాటు మీరు చేస్తున్న జాబ్ ని రెస్పెక్ట్ చేయాలి అనే ఉద్దేశంతో
మెయిన్ Respect.
So last five years నుంచి ఫస్ట్ మొట్టమొదటగా మీరు పెట్టినప్పుడు స్వామివారిని ఏ రూపంలో పెట్టారు?
చేస్తున్నాం.
ఎవ్రీ ఇయర్ కూడా డిఫరెంట్ లో.
అవును, స్టార్టింగ్ అయితే బాబా బాబా బొమ్మ మేడం, సాయిబాబా బొమ్మ. ఆ తర్వాత ఏంచి పాండురంగ స్వామి బొమ్మ మేడం, తర్వాత ఏంచి కాలభైరవ స్వామి మేడం, ఇప్పుడు ఏంచి ఫోటోగ్రఫీ మేడం, అంతే మేడం.
వినాయక చవితి ఉత్సవాలు ఆ, వినూత్నంగా చేయడమే కాదు, వెరైటీ వినాయకుడిని ఏర్పాటు చేయటమే కాదు, ఇంకా వీళ్ళ ప్రత్యేకత ఏంటంటే అన్న సంతర్పణ. అది కూడా నలభై రకాల వెరైటీలతో ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకునే వారికి ఆ రోజు ఎంత మంది వచ్చినా కూడా వాళ్ళందరికీ అన్ని వెరైటీస్ తో కలిపి స్వామివారి ప్రసాదం కింద అన్నదాన కార్యక్రమం, అన్న సంతర్పణ కార్యక్రమం చేయటం అనేది వీళ్ళ స్పెషల్ అని చెప్పొచ్చు. సో వైజాగ్ లో మాత్రం ఈసారి వెరైటీ వినాయకుళ్ళు చాలా చాలానే కనిపిస్తా ఉన్నాయి. సో ఎక్కడ అంటే ఇంతకు ముందు ఒక కమిటీ ఒక ఊరికి ఉండేది, కానీ ఇప్పుడు ఒకే వీధిలో వెరైటీ వినాయకుల్ని చాలానే చూస్తున్నాం. మరి దీని చాలా ఏంటంటే ఓ రకంగా వాళ్ళ స్ట్రెంగ్త్ చూపించుకోవటానికి వినాయక చవితి ఉత్సవాలను ప్లాన్ చేసుకుంటున్నారు. మరొక వైపు వచ్చే పబ్లిక్ ని అట్రాక్ట్ చేయాలి, ఖచ్చితంగా భక్తులందరూ కూడా స్పెషల్ గా వీళ్ళ లొకేషన్ కి వెళ్ళాలి, వీళ్ళు చేస్తున్నటువంటి ఉత్సవాలు చూడాలి, ఈసారి ఎలాంటి వినాయకుడు విగ్రహాన్ని పెట్టారు అనేది ఇది కూడా జనాలు బాగా డిస్కషన్ నడుస్తూ ఉండటంతో ప్రతి ఒక్క యూత్ కమిటీ ముందుగానే ప్లాన్ చేసుకుంటున్నారు. అందులో హైలైట్ థీమ్ ఎవరైతే ఓకే చెప్తారో ఈసారి మాత్రం ఆ రకంగానే స్వామివారి విగ్రహాలు ఏర్పాటు చేసుకొని వినాయక ఉత్సవాలు చేసుకోవాలనే ప్లానింగ్ కూడా చాలా కమిటీస్ లో కనపడుతోంది. ఒకటైతే నేను చెప్తాను, చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు అందరికీ ఇష్టమైన పండుగ వినాయకుడు. ఎందుకంటే ఇది ఒక ఫెస్టివలే కాదు, ఒక ఎమోషన్ కూడా. ఇన్ని రోజుల పాటు ఈ వీధిలో ఇలా తిరుగుతూ స్వామివారిని రోజు చూస్తూ ఉంటారు కదా, ఒక్కసారిగా స్వామివారు నిమజ్జనానికి వెళ్ళిపోయిన తర్వాత ఆ ఫీలింగ్ ఇంకా చెప్పలేంది. నిజంగా చాలా మిస్ అయిపోతున్నట్టు, మన ఇంట్లో ఒక మనిషిని మిస్ అవుతున్నాము అన్న ఫీలింగ్, అన్న ఎమోషన్ కూడా కలుగుతుంది. అందుకే వినాయక చవితి అంటే మీకు నాకు అందరికీ చాలా ఇష్టం అన్నమాట. కెమెరా పర్సన్ శేఖర్ తో లక్ష్మి, idream vizag.